Border printed style, ఇది బ్లౌజ్.
జైకాట్ బార్డర్ ఉంటుంది మేడం. బార్డర్ మాత్రం జైకాట్ బార్డర్ ఉంటుంది చూడండి. ఇందులో ఒకసారి కలెక్స్ కలర్ బండల్ వస్తుంది మేడం చూడండి. ఇది Only two sixty rupees పడుతుంది మీకు.
okay.
ఇది ఇది బ్యాగ్ ఒకటి ఆప్షన్ లో ఇది కావాలంటే ఇది తీసుకో, ఇది కావాలంటే ఇది తీసుకో.
ఓకే.
ఇది పదివేలు బిల్ చేస్తే ఎంఆర్పి చూడండి madam, seven thousand three hundred ఉంటది, ఏడు వేలు మూడు వందలు ఎంఆర్పి ఉంటది.
కూడా మీకు ఇక్కడ ఉన్నాయి చూడండి.
ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఇది మన దగ్గర నుంచి మా అక్క చెల్లెల కోసం రాఖీ మహా స్పెషల్ offer డబల్ బాల్ వస్తుంది మేడం.
బౌల్ వస్తుందండి, రెండు బౌల్స్ వస్తాయి.
రైస్ కుక్కర్ అంటే ఐటమ్ ఫ్రీ గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నాం మీకు.
థౌజండ్ ప్లస్ ఉండే గిఫ్ట్ అండి.
ఏది కలర్ కావాలంటే మీకు మంచి మంచి కలర్స్, మంచి మంచి ప్యాటర్న్స్ ఏది కావాలి మీ సెలెక్షన్ తో తీసుకోవాలి. సిల్క్ ఐటమ్ న్యూ కాన్సెప్ట్ ఉంటుంది మేడం. ప్యూర్ టిష్యూ ఉంటుంది, టిష్యూలో జరీ చాలా న్యూ ఐటమ్ ఒకటి three hundred and seventy one rupees ఉంటుంది.
డెబ్బై ఉంటుంది
అది కలర్స్ చూడండి. లో ముత్యాల వర్క్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది, మాత్రం కంపల్సరీ తీసుకోవాలి.
సెట్ ఉంది మేడం.
ప్రైస్ మాత్రం only to only five hundred and twenty rupees. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా ఒకసారి.
ఐదు వందల
కలెక్షన్ అయితే సూపర్ ఉందండి. ప్రైస్ కోచ్
ఈ టూ డిజైన్స్ చూపిస్తున్నా మేడం. ఇంకో ఇందులో ఇంకా కావాలంటే మన దగ్గర ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి.
ధర్మవరం పట్టు
ధర్మవరం పట్టులో silver and gold zari, pure zari to zari మూడు వందల పది రూపాయలు, three hundred and ten rupees.
ఐటమ్ ఉంటుంది మేడం.
Prices తక్కువ ఇస్తున్నా.
ప్రైస్ మాత్రం only to only three hundred and thirty offer తీసుకొచ్చిన.
మహా jumbo rupees
రాఖీ ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా మేడం, మా అక్క చెల్లెల కోసం బాగా హెవీ గిఫ్ట్స్ తీసుకొచ్చిన.
అవును.
రాఖీ ఫెస్టివల్ మా షాప్ నుంచి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి మా అక్క చెల్లెలకి, దాన్ని బట్టి చాలా హెవీ గిఫ్ట్స్ తీసుకొచ్చిన.
ఓకే.
మార్కెట్ లాగా అట్లా మామూలు ప్రై మామూలు గిఫ్ట్స్ లేదు మన దగ్గర, చాలా హెవీ గిఫ్ట్స్. ఏమైనా ఐటమ్ ఆన్లైన్ ప్రైస్ చూడాలా మీరే, త్రీ థౌజండ్ పైన ఉంటది ఏమైనా ఐటమ్. పది ఇగో offer మహా సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ పెట్టేస్తున్నా మేడం. ప్రైజెస్ కూడా ఎక్కువ ఏం లేదు మేడం, ప్రైజెస్ కూడా చాలా తక్కువ.
ఓకే.
సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో available in Hyderabad new Kismat saree house. చాలా హెవీ ఐటమ్స్, హెవీ వెరైటీ ఇచ్చేస్తున్నా చూడండి.
ఓకే.
చూడండి మేడం, ఇట్లా పదివేలు బిల్ చేస్తే జ్యువెలరీ ఇంకా హ్యాండ్ వాచ్ రెండు ఐటమ్ ఇచ్చేస్తున్నా.
ఓకే, రెండు
జ్యువెలరీ ఇక్కడ తీసుకురా
థౌసండ్ అబోవ్ బిల్ చేస్తే మనము ఇలాంటి జ్యువెలరీ సెట్ తీసుకోవచ్చు and hand bag.
Irfan, hand bag
Ten thousand bill చేస్తే ఒక jewellery set plus hand bag.
jewellery set plus hand watch, diamond watch ఇచ్చేస్తున్నా madam. మామూలు వాచ్ కాదా మేడం, డైమండ్ వాచ్.
Oh diamonds. Okay.
ఇది మొత్తం హ్యాండ్, ఇది మొత్తం నెక్లెస్ ఒకటి, ఇది ఒకటి వాచ్ ఒకటి. ఇది వద్దు మనకు, ఇది కావాలంటే లెనోవోది మీకు హ్యాండ్ పర్స్ ఇచ్చేస్తున్నా.
Brand and almost ఒక three thousand plus ఉండే brand.
three thousand పైన Leather bag ఉంటుంది మేడం ఇది.
Okay.
ఇది బ్యాగ్ ఒకటి ఆప్షన్ లో ఇది కావాలంటే ఇది తీసుకో, ఇది కావాలంటే ఇది తీసుకో. ఇది పదివేలు బిల్ చేస్తే మీకు ఇక్కడ ఉన్నాయి చూడండి మేడం, పదివేలు బిల్ చేస్తే
Ten thousand bill చేస్తే మీరు ఒక వాచ్ ప్లస్ ఇలా జ్యువెలరీ సెట్ అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక త్రీ థౌజండ్ వర్త్ ఉన్న హ్యాండ్ బ్యాగ్ అయినా తీసుకోవచ్చు అండి.
హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకోవాలి.
Next gift sir.
Next gift చూడండి madam, twenty thousand twenty thousand పైన మీకు ఎలాంటి లగేజ్ బ్యాగ్ ఇచ్చేస్తున్నా.
ఓకే.
లగేజ్ బ్యాగ్ కూడా ఎంఆర్పి చూడండి madam, seven thousand three hundred ఉంటుంది, ఏడు వేలు మూడు వందలు ఎంఆర్పి ఉంటుంది. ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఇది మన దగ్గర నుంచి మా అక్క చెల్లెల కోసం రాఖీ మహా స్పెషల్ offer, మహా జంబో offer ఫ్రీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. రాఖీ మీద ఏమైనా మా అక్క చెల్లెలకి ఇవ్వాలి మేడం, దాన్ని బట్టి ఇలాగ హెవీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా చూడండి.
ఓకే.
ఇది luggage bag seven thousand three hundred the luggage bag. ఇది వద్దు మనకు, ఇది కావాలంటే రైస్ కుక్కర్ చూడండి.
ఓకే.
డబుల్ బౌల్ వస్తుందండి, రెండు బౌల్స్ వస్తుంది.
డబల్ బాల్ వస్తుంది మేడం. రైస్ కుక్కర్ అంటే ఇది ప్యూర్ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ ఉంటుంది. దీని ప్రైస్ చూడండి మేడం, ప్రైస్ చూడండి, సిక్స్ థౌసండ్ ఉంటుంది, five thousand nine hundred and fifty rupees. ఇది మా అక్క చెల్లెలకి మా ఇరవై ఇరవై వేలు బిల్ చేస్తే ఇది మన దగ్గర నుంచి గిరి ఫ్రీ గిఫ్ట్ గా ఉంటుంది. ఆప్షన్ ఉంటుంది, ఇది కావాలంటే ఇది తీసుకో, ఇది కావాలంటే ఇది తీసుకో. మీకు
ట్వంటీ థౌసండ్ అబౌవ్ బిల్ చేస్తే ఒక రైస్ కుక్కర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ఒక ట్రావెల్ బ్యాగ్ అండి. ఆల్మోస్ట్ మనకి ఫైవ్ థౌసండ్ ప్లస్ అయితే ఉంటుందండి వర్త్. అంత వర్త్ ఉన్న గిఫ్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Twenty
travel bag madam seven thousand పైన ఉంటుంది మేడం, సెవెన్ థౌసండ్. ఇది సిక్స్ థౌసండ్ ఉంటుంది, సెవెన్ thousand six thousand అట్లా గిఫ్ట్ ఇచ్చేస్తున్నా.
okay
హెవీ ఇది ప్రైజెస్ కాదు, గిఫ్ట్ ఇచ్చేస్తున్నా మా అక్క చెల్లెల కోసం. రాఖీ festival లో మహా jumbo offer new Kismat saree house లో నడుస్తుంది.
okay
ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రం ఈ offer నడుస్తుంది మీకు. Jumbo offer new Kismat saree house లో ఈ offer మిస్ చేయొద్దు మేడం. మా మనది ఒక షాప్ అడ్రస్ చెప్పేస్తా. హైదరాబాద్ లో మదీనా అందరికీ తెలుసు. మదీనాలో high court high court gate number five దగ్గర మన షాప్ ఉంటది. High court gate number five ఎదురుగా గల్లీ ఉంది. గల్లీ మీద కొద్దిగా లోపల వస్తే ఫస్ట్ లెఫ్ట్ తీసుకుంటే new Kismat saree house building కనిపిస్తుంది. మా పాత కస్టమర్ కి అందరికీ తెలుసు, కొత్త కస్టమర్ కోసం చెప్పేస్తున్నాం. న్యూ కిస్మత్ saree హౌస్ అంటే pure genuine wholesale shop. Saree Surat manufacturing price లో మన దగ్గర ఐటమ్ దొరుకుతుంది. ఒకసారి మా షాప్ కి విజిట్ చేయాలి, లేకపోతే స్క్రీన్ పైన మా నంబర్ ఉంటది. ఆ నంబర్ పైన మీరే వాట్సాప్ చేస్తే మీకు ఆల్ వెరైటీస్ కూడా చూపిస్తా. ఇంకా కొన్ని వెరైటీస్ చూపిస్తున్నా చూడండి. ఈ offer నేను
sir twenty five థౌసండ్కి కూడా బిల్ ఉంది.
ఇది ట్వంటీ థౌసండ్ వరకు చెప్పేస్తున్నా మేడం. ఇంకా ఒక offer పెట్టిన ట్వంటీ ఫైవ్ థౌసండ్ లో చూడండి.
ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు మనం బిల్ కనుక చేసినట్లయితే ఇది ట్రావెల్ బ్యాగ్ పెద్దదండి.
హెవీ మహా జంబో బ్యాగ్ మేడం. న్యూ మన దగ్గర రావాలి, ఇందులో సరుకు పెట్టుకొని సరుకు పెట్టుకొని తీసుకోపోవాలి మేడం. ఇది ఇది వర్త్ అంటే మీకు నైన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది మేడం, తొమ్మిది వేల ఏడు వందలు.
ఇది ఎంత ఉంటుంది సార్ వర్త్? ఆహా, wow, twenty five thousand bill చేస్తే నైన్ థౌసండ్ ప్లస్ ఉండే గిఫ్ట్ అండి.
ఐటమ్ ఫ్రీ గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నాం మీకు. ఏది కలర్ కావాలంటే మీకు మంచి మంచి కలర్స్, మంచి మంచి ప్యాటర్న్స్ ఏది కావాలి మీ సెలెక్షన్ తో తీసుకో మేడం. ఇది
ఏదో వీడియో కోసం పెట్టడం కాదు, మీకు గిఫ్ట్స్ కూడా ఎన్ని ఉన్నాయో చూడండి.
ఇది ఐటమ్ కూడా మామూలు ఐటమ్ కాదమ్మా. సఫారీ, మ్యాగ్నమ్, విఐపి అలాంటి బ్యాగ్స్ ఉంటాయి. లగేజ్ బ్యాగ్ చాలా హెవీ హెవీ లగేజ్ బ్యాగ్స్ ఉంటుంది మీకు. ఇందులో ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేస్తే ఇది ఐటమ్ మీకు ఫ్రీ గిఫ్ట్ గా ఇచ్చేస్తున్నా
కలెక్షన్ చూద్దాం sir.
Madam. first variety చూపిస్తున్నా.
First variety
ఈ వెరైటీ చూడండి, ఇది డోలా సిల్క్ లో డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది డోలా సిల్క్ లో డిజిటల్ ప్రింట్ అంటే చాలా హెవీ ఐటమ్. ఇగో ఐటమ్ చూడండి, ఒకసారి saree మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నా. చాలా heavy concept plus jacquard border ఉంటుంది మేడం. ఇది saree మొత్తం జైకాట్ బార్డర్ వస్తుంది, కలంకారీ డిజైన్స్. ఇగో అట్లా sarees చూడండి, మీరు మార్కెట్ కూడా చూడండి, మనది కూడా చూడండి.
okay,
చాలా తక్కువ ప్రైస్ లో న్యూ కిస్మత్ saree హౌస్ లో సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఐటమ్ దొరుకుతుంది మీకు. చూడండి అట్లా ఇది saree మొత్తం డిజిటల్ ప్రింట్.
saree అంతా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి,
అండ్ బార్డర్లో కలంకారీ బార్డర్ ప్రింటెడ్ స్టైల్. ఇది బ్లౌజ్.
జైకాట్ బార్డర్ ఉంటుంది మేడం. బార్డర్ మాత్రం జైకాట్ బార్డర్ ఉంటుంది చూడండి. ఇందులో ఒకసారి కలర్స్ కలర్స్ చూపిస్తాం మీకు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది చూడండి మేడం.
ఇట్లా చూడండి.
ఆహా, డిజైన్స్ కూడా మారుతున్నాయి.
ఆ పది కలర్ పది డిజైన్స్ వస్తుంది మేడం. అన్ని హెవీ హెవీ శారీస్ ఇది, నార్మల్ శారీస్ కాదు మేడం. ఇది రీకో జరీ, జైకాట్ బార్డర్, ఇట్లా హెవీ హెవీ. ఇది మార్ష్ మెల్లో చూడండి, బ్లాక్ డోలా. ఇది మొత్తం saree అట్లా all over fancy fancy jacquard border లో హెవీ ప్యాటర్న్స్, హెవీ డిజైన్స్ ఉంటది మేడం. చూడండి, అన్ని డిఫరెంట్ వస్తుంది.
ఓకే, జరీ బార్డర్లోనే అన్ని fancy sarees.
అట్లా బండల్ బండల్ వస్తుంది మేడం. చూడండి, ఇది వన్ స్టాప్.
ఓకే,
చూడండి, ఇట్లా బండల్ బండల్ వస్తుంది మేడం. పన్నెండు పీస్ బండల్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా హెవీ హెవీ బండల్స్ వస్తుంది చూడండి. నార్మల్ కాదా ఇది, మొత్తం ఇట్లా బండల్ బండల్ తీసుకోవాలి. ఏదైనా ఐటమ్ పన్నెండు పది పీస్ పన్నెండు పీస్ అట్లా బండల్ బండల్ వస్తుంది. ప్రైస్ మాత్రం only to only two sixty rupees madam.
two sixty rupees.
Only two sixty market price అంటే ఇది త్రీ ఎయిటీ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. న్యూ కిస్మత్ saree హౌస్ లో మహాజంబో offer, స్పెషల్ మహాజంబో offer, రాఖీ మాత్రం మహాజంబో offer నడుస్తుంది. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది మీకు. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ధ- ధర్మావరం పట్టు. ధర్మావరం పట్టులో silver and gold zari, pure zari to zari item ఉంటది మేడం. చాలా హెవీ కాన్సెప్ట్ ఉంటది మేడం. ఒకసారి saree ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చూడండి. ఇగో రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఒకసారి saree చూడండి మీరు. ఇది బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
One meter plus blouse అండి.
one metre బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది రిచ్ పల్లో, రిచ్ పల్లోతోనే సహా వస్తుంది. Plus gold and silver combination ఉంటది మేడం. చూడండి, ఇది ఇట్లా saree మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ గా ఉంటది. ఇది ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ లో బాగా నడుస్తుంది ఐటమ్.
ఓకే,
వరలక్ష్మి రత్నం ఉన్నాయి కదా మేడం, ఇలాంటి
Varalakshmi vratham కోసం స్పెషల్ అండి. అండ్ రాఖీకి కూడా మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా, రీసెల్లర్స్ మీరు sale చేసుకోవాలనుకున్నా కూడా the best collection and మంచి offer sale అండి.
చాలా హెవీ ఐటమ్.
పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దు.
ఈ offer మిస్ చేయొద్దు మేడం. చాలా హెవీ ఐటమ్, హెవీ వెరైటీ చేస్తున్నాం మా అక్క చెల్లెల కోసం. రాఖీ ఫెస్టివల్ నుంచి మా షాప్ నుంచి గిఫ్ట్ ఇవ్వాలా, ఈ offer మిస్ చేయొద్దు మీరు. చాలా హెవీ వెరైటీ చూపిస్తున్నా. ఇట్లా ఇది ఒక డిజైన్ చూపినా మీకు,
ఓకే, ఇంకొక డిజైన్ కూడా ఉంది. లెహరియా ప్యాటర్న్లో మనకి ఇలా క్రాస్ లైన్స్ వచ్చే డిజైన్ కూడా ఉంది.
ఇది ఒక డిజైన్ ఉంటుంది చూడండి.
ఓకే
ఇది గ్రీన్ బార్డర్ బాగా నడుస్తుంది ప్యాటర్న్ మేడం. ఇది ఫుల్ నడుస్తుంది ఐటమ్ ఇది.
ఓకే
ఇలా చాలా చిన్న సెట్ ఉంటుంది, సిక్స్ కలర్ సెట్ ఉంటుంది మేడం ఇది.
ఓకే,
ఇట్లా మొత్తం కలర్స్ చూడండి. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఉంది. స్క్రీన్ పైన మా నంబర్ ఉంటే మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాం మీకు. ఇది ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ మూడు వందల పది రూపాయలు, three hundred and ten rupees.
Prices తక్కువ ఇస్తున్నారు, ప్లస్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు.
ఇంకా హెవీ హెవీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా,
ఇది కూడా పెద్ద పెద్ద గిఫ్ట్స్ అండి. అసలు మామూలుగా ఇంత పెద్ద గిఫ్ట్స్ పెట్టినప్పుడు ఏంటంటే ప్రైజెస్ కొంచెం పెంచుతారు, బట్ ప్రైస్ తగ్గింది.
కానీ చాలా తగ్గింది madam. Surat manufacturing price madam ఇది. Surat manufacturing price available in Hyderabad new Kismat saree house.
Okay, only one week.
Only one week మాత్రం ఇది.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది బాగా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. మొత్తం డైమండ్ షిరోస్కి ఐటమ్ ఇది. క్లాత్ మాత్రం కూడా సోలో ప్రింట్ వస్తుంది మేడం. ఇది మొత్తం జరీ వీవింగ్, saree మీద జరీ వీవింగ్ ఉంటది. ఒకసారి saree మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తా చూడండి. ఇట్లా
స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు బార్డర్ అయితే వచ్చేస్తుంది.
ఇగో ఒకసారి saree మొత్తం చూపిస్తా చూడండి. ఎట్లా హెవీ వర్క్ వస్తుంది మేడం, మొత్తం కట్ వర్క్ విత్ డైమండ్ ఉంటది.
ఓకే,
ఇది షిరోస్కి చూడండి, saree కట్ వర్క్ ఎలా మంచి లుక్ వస్తుంది చూడండి మేడం.
అండ్ శారీలో కూడా జరీ లైన్స్ వచ్చినాయి అండి వీవింగ్ ప్యాటర్న్లో. కంప్లీట్ స్టోన్ వర్క్ మనకి స్టార్టింగ్ నుంచి కూడా స్కర్ట్ బార్డర్ టైప్ ఇట్లా వర్క్ వచ్చిందంతా.
మొత్తం సోలో ప్రింట్ ఉంటది మేడం. ఇది సోలో వర్క్ ఇప్పుడు చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఇది saree, ఇది బ్లౌజ్ చూడండి, ఇది హ్యాండ్స్ కూడా వస్తుంది మేడం.
బ్లౌజ్ హ్యాండ్స్ కూడా వచ్చేసిందండి.
ఇది క్లాత్ మాత్రం కూడా చాలా నడుస్తుంది క్లాత్ ఉంటే మేడం మేడం ఇది రిచ్ పల్లో రిచ్ బ్లౌజ్ వస్తుంది. Full designer concept item madam ఇది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూస్తా, కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి మేడం.
చాలా బాగుందండి స్టోన్ వర్క్. మనకు ఒక మంచి లీఫ్ డిజైన్ స్టైల్లో కలర్స్ కూడా చూడండి, ప్రతి కలర్ పైన వర్క్ అనేది బాగా కనిపిస్తుంది చూడండి.
హెవీ కనిపిస్తుంది మేడం. విత్ షిరోస్కి ఐటమ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. చూడండి కలర్స్ మ్యాచింగ్ చూడండి ఎంత సూపర్ గా ఉంటది మేడం. చూడ ఎట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. ఇది ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటది మేడం మన దగ్గర అవైలబుల్ గా. వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాం మీకు. ఇది ప్రైస్ మాత్రం only to only three seventy rupees, మూడు వందల డెబ్బై రూపాయలు కేవలం three seventy madam.
కేవలం త్రీ సెవెంటీ.
Market price అంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ ఉంది. న్యూ కిస్మత్ saree హౌస్ లో రాఖీ స్పెషల్ మహా జంబో offer నడుస్తుంది. సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మీకు సరుకు వస్తుంది. ఈ offer మిస్ చేయొద్దు, తొందర మా షాప్ కి రావాలి. లేకపోతే స్క్రీన్ పైన నంబర్ ఉంది, తొందర ఆర్డర్ ఇచ్చాయి. స్టాక్ మన దగ్గర చాలాగా ఉంటది, కానీ ఎంత హెవీ offer పెట్టేస్తున్నా బాగా అయిపోతది. కానీ తొందర offer తొందర మెసేజ్ చేయి మనకు. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది బంబూ క్రష్. బంబూ క్రష్ లో డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
అసలు క్రష్ అంటే ఎంత బాగా ఉంటుందంటే మనం రెగ్యులర్గా చూసే ప్యాటర్న్ కాదండి. బార్డర్లోనే లిటిల్ బిట్ క్రష్ చాలా స్టైలిష్గా కనిపిస్తుంది.
శారీస్ చూడండి మేడం, మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా ఒకసారి
రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కలెక్షన్.
చూడమ్మా. ఇక్కడ చూడండి, ఇది కొంగు వస్తుంది.
ఇది పళ్ళు,
ఇది saree మొత్తం ఎట్లా ఆల్ ఓవర్ గా ఉంటది చూడండి. ఎట్లా బంబూ క్రష్ లో చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ చూడండి ఎట్లా.
మంచిగా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది బ్లౌజ్ ఉంటది చూడండి మేడం, ఇది బ్లౌజ్ ఇది చాలా హెవీ నడుస్తుంది.
బ్లౌజ్ విత్ ప్రింటెడ్ బ్లౌజ్.
న్యూ కాన్సెప్ట్ న్యూ వెరైటీ చూపిస్తున్నా మేడం. రాఖీ ఫెస్టివల్ కోసం బాగా న్యూ వెరైటీస్ వచ్చేస్తుంది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇందులో ఇంకా డిజైన్స్ ఆప్షన్ కూడా ఉంటది మీకు చూడండి madam. Colours different different colours వస్తుంది మేడం.
ఈ డిజైన్లో కలర్స్
కలర్స్ ఇచ్చేస్తున్నా. మళ్ళీ ఇందులో మీకు చూడండి మేడం ఇట్లా
కలర్స్ అన్నీ కూడా చూడండి, మంచి కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో హైలైట్ అయింది ఈ డిజైన్.
సిక్స్ కలర్ సెట్ వస్తుంది మేడం. చాలా నడుస్తుంది ప్యాటర్న్ మేడం ఇది.
Okay,
మళ్ళీ ఇందులోనే మీకు జైకాట్ బార్డర్ రీకో జరీ, Rico zari with jacquard border చాలా heavy item ఇందులోనే ఉంటది ఇది కూడా.
Rico saree with zari border. Okay,
ఇందులో కలర్స్ మ్యాచింగ్ చూడండి madam, సేమ్ ప్రైస్ లోనే ఇట్లా.
same price range లోనే ఉంది ఇది కూడా.
ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఉంది. మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా మీకు చూపిస్తా. కొన్ని డిజైన్స్ మీకు చూపిస్తున్నా ఇట్లా.
ఓకే,
ఇవి అట్లా చూడండి, ఎట్లా చాలా heavy concept, new item, new variety madam.
వావ్, ఎంత బాగుంది చూడండి.
ఇది ప్రైస్ మాత్రం only to only three hundred and thirty rupees, మూడు వందల ముప్పై రూపాయలు.
ఓకే, ప్రైజెస్ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి మ- మన హోల్సేల్ మార్కెట్.
చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా మేడం మా అక్క చెల్లెల కోసం. మళ్ళీ రావాలి మా షాప్ కి. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది బ్లాక్ రంగోలీ డోలా. బ్లాక్ రంగోలీలో రీకో జరీ వస్తుంది మేడం. ఇది సిక్స్ థర్టీ కట్ ఉంటుంది.
ఓకే.
saree మాత్రం చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది, ఆన్లైన్ లో సూపర్ హిట్ నడుస్తుంది. డిజైన్స్ చూపిస్తున్నా మేడం. saree కూడా ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి చూడండి. saree చాలా హెవీ నడుస్తుంది మేడం. ఇది ఫుల్ డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఇది కొంగు వస్తుంది. saree మాత్రం ఎట్లా ఇట్లా వస్తుంది చూడండి మేడం.
వావ్, డబుల్ బార్డర్ అండి.
ఫుల్ హెవీ రీకో జరీ వస్తుంది.
ఇది ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇది.
చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది అమ్మాయి. చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది మీకు.
ఓకే, ఇది బ్లౌజ్. ఓకే.
ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇందులో డిజైన్స్ కావాలంటే మీకు డిజైన్స్ కూడా దొరుకుతుంది మేడం మన దగ్గర.
ఓకే.
ఇట్లా కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఆన్లైన్ హిట్ డిజైన్ చూపిస్తున్నా మీకు. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే మీరు వీడియో కాల్ చేస్తే ఇంకా డిజైన్స్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది చూడండి మేడం.
ఓకే.
ఇట్లా ఎనిమిది కలర్ సెట్ వస్తుంది. మా సెట్ కంపల్సరీ తీసుకోవాలి. మళ్ళీ ఇందులోనే ఇంకొక ఐటమ్ చూ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. ఈ డిజైన్ కూడా బాగా ఫుల్ హిట్ నడుస్తుంది మేడం.
హుహు.
ఇది ఆన్లైన్ సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి ఇవి.
లైట్ కలర్ షేడ్లో పేస్టల్ కలర్స్ అంటారు కదా అవి.
ఇగో చూడండి అట్లా ఇందులో కూడా సిక్స్ కలర్ ఎయిట్ కలర్స్ అట్లా మ్యాచింగ్ వస్తుంది. ఏదైనా ఐటమ్ ప్రతి మాత్రం సెట్ సెట్ కంపల్సరీ తీసుకోవాలి మేడం. ప్రైస్ మాత్రం only to only three hundred and twenty nine rupees, మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ప్యూర్ టిష్యూలో Erode silk item, new concept ఉంటుంది మేడం. ప్యూర్ టిష్యూ ఉంటుంది, టిష్యూలో జరీ, చాలా న్యూ ఐటమ్ ఉంటుంది మేడం.
హుహు.
మార్కెట్ లో లేదు, ఆన్లైన్ లో కూడా లేదు. చాలా super hit item, new variety, new concept. ఒకసారి saree కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. చాలా నడుస్తుంది ప్యాటర్న్ ఉన్నాయి మేడం ఇది ఫుల్. ఇగో మేడం అట్లా ఇది కొంగు వస్తుంది. చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి మేడం. Erode silk
saree అంతా కూడా జరీ వివింగే ఉంటుందండి. ఫుల్ షైన్ ఉంటుంది saree అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
light weight ఉంటుంది మేడం, వెయిట్ కూడా రాదు. Erode silk pure zari to zari border. ఈ బార్డర్ మాత్రం కూడా జరీ ఉంటుంది మేడం ఇది మొత్తం.
మంచి షైనింగ్ అనిపిస్తుందండి.
ఇందులో బ్లౌజ్ కూడా చూడండి ఇట్లా contrast digital print Blouse వస్తుంది మీకు.
okay.
ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తా చూడండి మేడం.
ఇందులో కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది చూడండి. చాలా మంచి కలర్స్ ఇవి. మనం రెగ్యులర్గా చూసే కలర్స్ అయితే కాదు.
రెగ్యులర్ వేర్ కాదు, చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తుంది madam. Full full designer item ఉంది మా. చాలా డిజైన్ డిమాండ్ నుంచి వస్తుంది. న్యూ కిస్మత్ saree హౌస్ లో ఎప్పుడైనా చాలా కొత్త వెరైటీస్, కొత్త కాన్సెప్ట్ వస్తుంది చూడండి. ఇందులో ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ మూడు వందల డెబ్బై ఒకటి, three hundred and seventy one rupees ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ఫ్రెండ్లీ క్వాలిటీ. ఫ్రెండ్లీలో హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంటుంది చూడండి మేడం. ఇది చాలా రన్నింగ్ ఆన్లైన్ లో సూపర్ హిట్ నడుస్తుంది డిజైన్స్ చూపిస్తున్నా మేడం. ఇగో అట్లా చూడండి, saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇగో ఫ్రెండ్లీ క్వాలిటీ, ఇది ప్యూర్ హ్యాండ్ వర్క్ లేస్ ఉంటది,
అండ్ మంచిగా షైనింగ్ ఉందండి. మన స్పేస్ సిల్క్ saree లాగా హ్యా- మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది బార్డర్ పై.
మొత్తం హ్యాండ్ వర్క్ బార్డర్ ఉంటది మేడం. ఇది క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటది, షైనింగ్ క్లాత్ ఉంటది మేడం. చాలా ఫ్యాన్సీ క్లాత్ ఉంటది, డిజైనర్ ఐటమ్ ఉంటది.
ఓకే, మంచి డిజైనర్ saree అండి.
ఇది ఫుల్ నడుస్తుంది. అంటే ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి మేడం.
ఓకే
హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మీకు, హ్యాండ్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మేడం. కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి.
మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉంటది, చాలా హెవీ క్వాలిటీ, నార్మల్ క్వాలిటీ కాదు. ఇందులో ఒకసారి కలర్స్ చూడండి madam, Different different matching ఉంటది.
wow!
ఇందులో సింగిల్ కలర్స్ కావాలంటే మీకు సింగిల్ కలర్ కూడా ఉంటది మీకు అవైలబుల్ గా.
ఓకే.
గోల్డ్ కలర్ సిల్వర్ ఉంటది. కలర్స్ చూడండి, కలర్స్ మ్యాచింగ్ ఇంతకు ముందు ఎవరు పెట్టట్లేదు, ఇంత హెవీ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా మేడం.
వావ్!
చాలా న్యూ కాన్సెప్ట్ ఇది, బ్రైట్ కలర్స్ చూడండి ఎట్లా.
ఎంత బ్రైట్ కలర్స్ అంటే అసలు సూపర్ అండి.
ఇందులో పన్నెండు కలర్స్ ఉంటది మీకు. ఎనిమిది కలర్స్ కావాలంటే ఎనిమిది కలర్స్ కూడా ఆప్షన్ ఉంటది, పన్నెండు కలర్స్ కావాలంటే పన్నెండు కలర్స్ కూడా ఆప్షన్ ఉంటది. ఇది ప్రైస్ మాత్రం only to only four hundred and eighty rupees, నాలుగు వందల ఎనభై రూపాయలు. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది కట్ వర్క్ బార్డర్ లో ముత్యాల వర్క్, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది మేడం. ఇది మొత్తం హెవీ నడుస్తుంది డిజైన్స్ మీకు చూపిస్తున్నా.
ఓకే.
ఆన్లైన్ లో చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్. ఒకసారి saree మొత్తం ఓపెన్ చేస్తా చూడండి మేడం. ఇది saree మొత్తం అట్లా హెవీ బూటీ ఉంటది చూడండి,
హుహు. వర్క్ బూటీ వస్తుందండి.
వర్క్ బూటీ, దానిపైన మొత్తం ముత్యాలు ఉంటది, ఇది పల్స్ వర్క్ ఉంటది.
బార్డర్‌లో pearls work. Okay.
Cloth మాత్రం కూడా పీసీ షిఫాన్ క్లాత్ ఉంటది మేడం, చాలా నడుస్తుంది ఐటమ్. ఇట్లా చూడండి, saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇందులో బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్ ఉంటది, saree లాస్ట్ దాకా మొత్తం వర్క్ ఉంటది మేడం ఇది.
ఓకే.
ఇందులో ఒకసారి బ్లౌజ్ కూడా మీకు చూపిస్తా. ఇదిగో మేడం. కూడా ముత్యాల వర్క్ కంపల్సరీ వస్తుంది మేడం, ఫుల్ బ్లౌజ్ వర్క్ ఉంటాయి.
ఓకే.
ఇందులో కలర్స్ ఆప్షన్ చూడండి మేడం ఎట్లా
అండ్ బ్లౌజ్‌లో కూడా మనకి బ బార్డర్‌లో వచ్చేసి పర్ల్స్ వచ్చినాయండి. ప్రతి saree contrast colour blouse వస్తుంది.
contrast colour, Devdas colour matching blouse madam. ఇప్పుడు నడుస్తుంది item, new concept. Colour matching కూడా చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ వస్తుంది మేడం. ఇది సిక్స్ కలర్ సెట్ వస్తుంది మేడం. ఇది ఆరు కలర్ సెట్, సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ప్రైస్ మాత్రం only to only five hundred and twenty rupees, ఐదు వందల ఇరవై రూపాయలు. చాలా హెవీ కాన్సెప్ట్ లో హెవీ వెరైటీ ఐటమ్ మీకు ఫైవ్ ట్వంటీ రూపీస్ లో ఇచ్చేస్తున్నా మేడం. మేడం నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది బనారస్ లో హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది మేడం. హ్యాండ్లూమ్ ప్రింట్ ఇది మొత్తం.
హుహు. ఓకే.
బనారస్ లో చాలా ఫ్యాన్సీ క్లాత్ వస్తుంది మేడం. saree మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తా ఒకసారి చూడండి. బనారస్ లో చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ ఉన్నాయి మేడం ఇది. ఇదిగో అట్లా చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం, రిచ్ కొంగు ఇది. ఇది బ్లౌజ్ చూడండి మేడం, ఇది ఫ్యాన్సీ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మొత్తం బ్రాకెట్ ఉంటది, ప్లస్ హ్యాండ్స్ కి కూడా బార్డర్ ఉంటది. ఇది రిచ్ కొంగు వస్తుంది మేడం చూడండి.
ఓకే. ఓకే.
కొంగు saree మాత్రం ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్ ప్రింట్ ఉంటది madam, shibori print,
మంచిగా shining ఉంది. షిబోరి ప్రింట్ వస్తుందండి. అండ్ బార్డర్ లుక్ అయితే ఆసమ్ అండి. మనం షోరూమ్లలో చూస్తాం కదా, అలాంటి కలెక్షన్ ఇది. okay.
only showroom taste madam ఇది. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా ఒకసారి.
డిఫరెంట్ చాలా నడుస్తుంది కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా మేడం. ఇప్పుడు నడుస్తుంది పేస్టల్ మ్యాచింగ్, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ మేడం ఇది. ఇట్లా కలర్స్ మ్యాచింగ్ చూడండి, different different colours, shibori hand print, six colour matching set వస్తుంది మేడం ఇందులో.
Okay
మళ్ళీ ఇందులో డిజైన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది మీకు. ఇట్లా చూడండి, ఇట్లా డిజైన్స్ వేరే కావాలంటే ఇది మొత్తం వీవింగ్ బాందినీలో మొత్తం వీవింగ్ డిజైన్స్ వస్తుంది madam. Heavy
okay and zari lines అనేవి వస్తాయండి. మధ్యలో బాందిని డిజైన్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. అండ్ బార్డర్ చూడండి, మ్యాంగో బూటీ డిజైన్ ఎంత బాగా కనిపిస్తుంది అంటే అసలు సూపర్ కలెక్షన్ అండి. మార్కెట్లో ఇంకా ఎక్కడ రాలేదు. మీరు ఫాస్ట్గా తీసేసి డబల్ మార్జిన్కి sale చేసుకోవచ్చు.
ఈ టూ డిజైన్స్ చూపిస్తున్నా మేడం. ఇంకో ఇందులో ఇంకా కావాలంటే మన దగ్గర ఇంకా డిజైన్స్ కూడా ఉంటది. ప్రైస్ మాత్రం only to only five hundred and fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు. ఇది మార్కెట్ ప్రైస్ యాక్చువల్లీ పన్నెండు వందల పైన. న్యూ కిస్మత్ saree హౌస్ లో మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ లో ఐటమ్ వచ్చేస్తుంది. Surat manufacturing price, Surat manufacturing price available in Hyderabad. Price మాత్రం only to only five hundred and fifty rupees. దాని తర్వాత కూడా మీకు పదివేల పైన ఒక గిఫ్ట్, ట్వంటీ థౌసండ్ పైన ఒక గిఫ్ట్, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఒక బిల్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నాం. చాలా హెవీ గిఫ్ట్ ఉంది. ఈ offer మిస్ చేయొద్దు. మా అక్క చెల్లెల కోసం, రాఖీ ఫెస్టివల్ కోసం మా దగ్గర నుంచి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఈ ఈ offer మిస్ చేయొద్దు.
Next variety.
Madam next variety crunchy fabrics లో ఆల్ ఓవర్ గా నడుస్తుంది, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. Cut work plus hand work వస్తుంది, మోతీ వర్క్ ప్లస్ స్టోన్ వర్క్ వస్తుంది. క్రంచీ fabrics లో ఫుల్ నడుస్తుంది ఐటమ్ చూపిస్తున్నా మేడం మీకు.
Okay
ఇగో ఇది ఇది saree మాత్రం హెవీ ఆల్ ఓవర్ బూటా వస్తుంది. ఇందులో వర్క్ తక్కువ కావాలంటే వర్క్ తక్కువ రేంజ్ లో కూడా ఉంటది, కానీ ఇది అంటే హెవీ saree మొత్తం ముత్యా వర్క్ ఉంటది చూడండి మేడం.
ఓకే
సూపర్ గా నడుస్తుంది డిజైన్స్. ఇది చాలా full hit designs. Colour matching కూడా కొత్తగా colour matching, fancy colour matching, fancy item, fancy designs వచ్చేస్తుంది మేడం ఇందులో. ఇందులో ఒకసారి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇట్లా బ్లౌజ్ మాత్రం కూడా చాలా హెవీగా నడుస్తుంది. స్టోన్ అండ్ మోతీ వర్క్ చాలా నడుస్తుంది డిజైన్స్ ఇది. ఇందులో స్టోన్ అండ్ మోతీ వర్క్ తక్కువ ఉంటే రేట్ తక్కువ ఉంటది. ఇది చాలా హెవీ కాన్సెప్ట్ ఉంటది మేడం ఇది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్.
ప్రతి saree కూడా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ప్రతి శారీకి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా వర్క్, సేమ్ వర్క్ అనేది బ్లౌజ్ కూడా వస్తుందండి.
చాలా నడుస్తుంది ప్యాటర్న్ ఉన్నాయి మేడం. ఇది ఫుల్ డిమాండ్ నుంచి నడుస్తుంది. సిక్స్ కలర్ సెట్ వస్తుంది మీకు. ఇది ప్రైస్ మాత్రం only to only five hundred and fifty rupees, ఐదు వందల యాభై రూపాయలు. చాలా new concept, new variety. Saree మీద డిజైన్స్ చూడండి మేడం, ముత్యాలు చూడండి, ముత్యాలు ప్లస్ డైమండ్ చూడండి, చాలా హెవీ డిజైన్స్ ఉంది. ఇది only five hundred and fifty rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది ఇది చాలా హెవీ ఐటమ్ నడుస్తుంది. మొత్తం సిల్వర్ వర్క్ ఉంటుంది, సిల్వర్ జరీ ప్లస్ బ్లౌజ్ మాత్రం హెవీగా వర్క్ వచ్చేస్తుంది చూడండి. saree ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. Full new concept, new variety చూడండి మేడం. saree వర్క్ చూడండి మీరు ఎంత హెవీగా ఉంటది. నార్మల్ వర్క్ కాదా ఇది, చాలా హెవీ వర్క్ ఉంటది మేడం ఇది.
సిల్వర్ జరీ అనేది మనకి ఎంబ్రాయిడరీ వీవింగ్లో వస్తుంది.
Silver one minute stop కరో.
సిల్వర్ saree అనేది మనకి ఎంబ్రాయిడరీ వీవింగ్లో వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. Complete stone work
Complete stone work saree మొత్తం కంప్లీట్ స్టోన్ వర్క్ వస్తుంది మేడం. ఇది
అండ్ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లైట్ వెయిట్లో.
ఫ్యాబ్రిక్ మాత్రం క్రంచీ క్రష్ లో చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది మేడం. ఇది నార్మల్ క్వాలిటీ ఉండదు, చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇందులో ఒకసారి కలర్స్ బ్లౌజ్ చూడండి మేడం, మీకు ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తా. బ్లౌజ్ మాత్రం కూడా హెవీ వర్క్ ఉంటుంది చూడండి మేడం. ఇట్లా హెవీ వర్క్ బ్లౌజ్ కూడా చాలా సూపర్ గా హెవీ వర్క్ వస్తుంది.
ఓకే,
ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి మేడం. కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాలా రన్నింగ్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి మేడం. ఇది ఫుల్
వావ్, ప్రతి కలర్ పైన వర్క్ హైలైట్ అయిందండి.
హెవీ వర్క్ ఉంటుంది madam. Fancy quality, fancy item, fancy designer piece ఉంటుంది madam. Only showroom taste. New Kismat saree house లో బాగా మంచి మంచి వెరైటీస్ మీకు ఉంటుంది చూడండి మేడం. ఇట్లా మొత్తం సిక్స్ కలర్ సెట్ వస్తుంది మేడం.
వావ్
ఇది ఆరు కలర్ సెట్. సెట్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి మేడం. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా ఉంటుంది మీకు. ప్రైస్ మాత్రం only to only six hundred and ninety nine rupees, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా తక్కువ ప్రైస్. మార్కెట్ ప్రైస్ అంటే వెయ్యి రూపాయల పైన. న్యూ కిస్మత్ saree హౌస్ లో offer నడుస్తుంది, దాన్ని బట్టి ఇది ఈ ప్రైస్ లో మీకు ఐటమ్ ఉంటుంది. చూడండి మేడం, ఎట్లాంటి heavy heavy gifts new Kismat saree house నుంచి మీకు ఇచ్చేస్తున్న. పదివేల పైన ఒక గిఫ్ట్, ట్వంటీ థౌసండ్ ఇరవై వేల పైన ఒక గిఫ్ట్, ఇరవై ఐదు వేల పైన ఒక గిఫ్ట్, చాలా హెవీ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా. ఈ offer మిస్ చేయొద్దు మేడం. ఇది రైస్ కుకర్ ఉంటుంది, ఇది సిక్స్ థౌసండ్ రైస్ కుకర్ ఉంటుంది. జ్యువెలరీ మాత్రం మీకు టూ థౌసండ్ వరకు జ్యువెలరీ ఉంటుంది. ఒక జ్యువెలరీ ప్లస్ హ్యాండ్ వాచ్ ఇచ్చేస్తున్నా మీకు టెన్ థౌసండ్ బిల్ పైన. లేకపోతే ఇది ఆప్షన్ లో ఉంటుంది. ఇది వద్దు మనకు, మీకు హ్యాండ్ పర్స్ కావాలంటే ఇది హ్యాండ్ బ్యాగ్ తీసుకోండి. ఇది కూడా మూడు వేల పైన ఉంటుంది. ఇది టెన్ థౌసండ్ పైన ఇచ్చేస్తున్నా. మళ్ళీ మీకు ట్వంటీ థౌసండ్ పైన మీకు ఇగో ఇది లగేజ్ బ్యాగ్ ఇచ్చేస్తున్నా. ఎంఆర్పి చూడండి మేడం, ఇది ఎంఆర్పి మీకు సెవెన్ థౌసండ్ చేంజ్ ఉంటుంది, సెవెన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ పైన. ఇది ఒకటి ఇచ్చేస్తా. ఇది వద్దు మనకు, ఇది రైస్ కుకర్ కావాలంటే మీకు ఈ రైస్ కుకర్ ఇచ్చేస్తాం ట్వంటీ థౌసండ్ పైన. ఇది ఒక ఐటమ్ ఇచ్చేస్తాం. ఇది వద్దు మనకు, ఆప్షన్ లో ఇది ఒక ఐటమ్ తీసుకో. ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైన మీకు ఇది ఎలాంటి లగేజ్ బ్యాగ్ ఇచ్చేస్తున్నా. దీని ప్రైస్ అంటే మీకు nine thousand seven hundred price ఉంటుంది. న్యూ కిస్మత్ saree హౌస్ నుంచి రాఖీ మహా ఫెస్టివల్ జంబో offer నడుస్తుంది మా అక్క చెల్లెల కోసం. న్యూ కిస్మత్ saree హౌస్ నుంచి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలా, ఈ offer మిస్ చేయొద్దు. లాస్ట్ దాకా చూడండి, చాలా హెవీ ఐటమ్స్. ఈ వీడియోకి లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. Thanks for watching.
Sir, offer ఎన్ని రోజులు ఉంది sir?
Only five days ఉంటుంది మేడం. ఇది ఓన్లీ ఫైవ్ డేస్ వరకు ఈ offer ఉంటుంది.
ఓకే
చాలా heavy items, heavy gift variety కూడా మీరు చూసినా కదా, అంత మంచి వెరైటీ సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో ఉంటుంది మీకు. రేట్స్ మాత్రం కూడా ఎక్కువ లేదు. ఈ offer మిస్ చేయొద్దు మేడం.
ఓకే.